నా జీవితం ఇక ముగిసిపోయింది. నేను చావడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. ఈ మాటలు భారత మాజీ క్రికెటర్ యువరాజ్ సింగ్ తండ్రి, ప్రముఖ కోచ్ yograj singh గారివి. తన స్వగ్రామంలో ఒంటరిగా జీవిస్తున్నానని, భార్య, పిల్లలు, కోడలు, మనవళ్ళు ఎవ్వరూ తోడుగా లేరని ఆవేదనతో చెప్పారు యోగరాజ్. రోజువారీ ఆహారం కోసం కూడా ఇతరులపై ఆధారపడాల్సి వస్తుందని బాధపడ్డారు. నేను నా కుటుంబాన్ని చాలా ప్రేమిస్తాను. నా తల్లిని, యువరాజ్ను, మిగతా పిల్లల్ని, కోడళ్లను, మనవళ్లను అందరినీ హృదయపూర్వకంగా ప్రేమిస్తాను. కానీ వాళ్ళ నుంచి నేను ఏమీ ఆశించడం లేదు. ఎప్పుడూ ఆశించను. నేను ఎవరితోనూ డబ్బు లేదా సాయం అడగను అని స్పష్టంగా చెప్పేశారు. తాను జీవితంలో కొన్ని తప్పులు చేసి ఉండొచ్చని ఒప్పుకున్నారు. కానీ ఎవరికి ఎలాంటి అపకారం చేయలేదని, ఎవరిని మోసం చేయలేదని గట్టిగా అన్నారు. వృద్ధాప్యంలో ఒంటరితనం తనను బాధ పెడుతుందని కన్నీళ్లు పెట్టుకున్నారు. దేవుడు ఎప్పుడు నన్ను తీసుకెళ్లాలనుకుంటే అప్పుడే తీసుకెళ్లవచ్చు. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని లొంగిపోయిన స్వరంలో చెప్పారు. ఒకప్పుడు దేశానికి star fast bowler, Yuvraj Singh ని తయారు చేసిన గొప్ప కోచ్. ఇప్పుడు ఆయన స్థితి ఇలా ఉంటుంది అని ఎవ్వరూ ఊహించలేదు. ఈ హృదయ విద్రావక వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందరి మనసుల్ని కలిచివేస్తున్నాయి. కుటుంబ విలువలు, ప్రేమ, గౌరవం, బాధ్యత ఎంత ముఖ్యమో మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాయి yograj singh గారి మాటలు.